నాకు అనీజీగా కొద్దిగా గొంతుకుంటే టక్కని బాటిల్ తెచ్చాను, మంచినీళ్ళ బాటిల్.
ఉమ్. ఆ, ఆయన ఆయన తీసి ఆ, ఆ.
నేను సిగ్గుపడిపోయాను. ఆయన స్థాయి ఏంటి, ఆయన సంస్కారం ఏంటి, మనం చాలా నేర్చుకోవాలని.
ఉమ్, ఉమ్. కానీ అదే
నాకు అసలు నేను ఎంత సిగ్గుపడ్డానంటే,
ఆ,
నేను ఇలాగా నాకు యాక్సిడెంట్గా వచ్చింది, అలా రాకుండా ఉంటే బాగుండు అనిపించింది.
ఆ, ఆ, ఆ.
అంటే ఆయన పద్ధతి, ఎదటి వ్యక్తిని గౌరవించడం కానీ చిన్న పెద్ద అన్నది ఆయన చూడరు.
స్థాయి చూడరు, ఆయన చూడరు.
మిగిలిన నాయకులు బెలగొడతారు.
ఉమ్,
సిస్టమ్ అయిన సిస్టమ్ అంతా వేరు.
ఉమ్, ఉమ్,
ఆ సిస్టంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కొన్ని నేర్చుకున్నాను, ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను కూడా. అంటే ఆయన చేసే విధానాన్ని చూసి మనం ప్రవర్తనని కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మారాల్సిందే.
ఉమ్. అంటే జనరల్ గా ఒక నాయకుడు అంటే ఒక అహం ఒక ఎంతో కొంత.
అసలు లేదు ఆయన అదేం లేదు, అసలు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఫ్రెండ్లీగా నా జర్నీ, కొద్ది రోజుల జర్నీ కూడా చాలా కంఫర్ట్గా, హ్యాపీగా, ఫ్రెండ్లీగా జరిగింది.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఏమైందంటే కసి పెరిగింది. ఇంత మంచి వ్యక్తికి మనం పనిచేస్తున్నాం, ఇంకా గట్టిగా పనిచేయాలి అని చెప్పి కసి పెరిగింది.
ఉమ్, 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 ఉమ్,
నా పేరంటే ఒప్పుకోనండి, పవన్ కళ్యాణ్కి పనిచేసే అదృష్టం నాకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
మీకు అర్థమవుతుందా? ఆ భాగంలో పక్కన ఉన్నాను కాబట్టి వర్మ గారు వర్మ గారు వచ్చింది.
ఉమ్.
ఆయన ఇమేజ్ అయిందే. ఇప్పుడు మా సీట్ రాలేని దానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు.
ఎస్. ఉమ్,
ఆయన అదే జనసేన చీఫ్ గా
ఉమ్,
మేమందరం ఆనర్ చేయవలసిందే.
ఉమ్.
ఇంకోటి.